ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దైవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం శ్రీమద్ భాగవతంలోని ప్రథమ స్కందంలో లీలావతారాల్లో కూర్మావతారం పదకొండు అనుసంధానం చేసుకోబోతున్నాం. కూర్మావతారం పదకొండు, కమట అవతార కశ్యప అవతారం తాబేరు. సురాసురాణం ఉధిదం మధ్నతాం మందరాచలం భద్రే కమట రూపేణ పృష్ఠే ఏకాదశే విభూః. శ్రీమద్భాగవతం ప్రథమ స్కందం మూడో అధ్యాయంలో పదహారవ శ్లోకం. పదకొండవ అవతారం భగవానుడకు శ్రీహరి కూర్మ రూపంతో సముద్రమున మదించు దేవదానవుల నిమిత్తమై మందర పర్వతమును తన వీపుపై ధరించను. ఇప్పుడు శ్రీకూర్మస్వామి హిరణ్మయ వర్షమున పూజలు అందుకొనుచున్నాడు. హిరణ్మయే అపి భగవాన్ నివసతి కూర్మతనుం బిభ్రాణ తస్య తత్ప్రియతమాం తనుం ఆర్యమానః వర్ష పురుషైః పితృగణాధిపతిః ఉపదావతి మంత్రం ఇమం చ అనుజపతి. ఐదవ స్కందంలో పద్దెనిమిదో అధ్యాయంలో ఇరవై తొమ్మిదవ శ్లోకం. వారు ఇలా స్వామిని మంత్రంతో కీర్తిస్తారు. ఓం నమః భగవతే అకో పారాయ సర్వసత్వగుణ విశేషణాయ అనుపలక్షిత స్థానాయ నమః వర్మణే నమ భూమ్నే నమ నమ అవస్థానాయ నమతే. శ్రీమద్భాగవతం ఐదో స్కందం పద్దెనిమిదో అధ్యాయం ముప్పై శ్లోకం. ఒకసారి సన్మానంలో దుర్వాసమునికి పూలమాల వేశారు. ఎదురుగా గజారోహణై వస్తున్న తన శిష్యుడైన ఇంద్రుడు కనబడ్డాడు. ఇంద్రుడు నమస్కరించాడు దుర్వాసమునికి. దుర్వాసుడిది శివ అంశ. కీర్తి చెందిన దుర్వాసముని తన మెడలోని పుష్పమాల ఇంద్రుడికి అలంకరించాడు, మెడలో వేశాడు. లోపల అహంకారితుడైన ఉన్న ఇంద్రుడు దాన్ని తీసి తన వాహనమైన ఐరావతం నేను అలంకరించాడు. అది తొండంతో ఆ మాలను కింద పారవేసి కాలుతో నలిపింది. ఆగ్రహించిన దుర్వాసుడు పదవీ భ్రష్టును కమ్మని ఇంద్రుని శపించాడు. బ్రాహ్మణ శాపం. ఇది తెలుసుకున్న రాక్షసరాజు బలిచక్రవర్తి దేవతలను ఓడించి రాజ్యం చేజిక్కించుకున్నాడు. తేజోవిహీనులైన ఇంద్రాదేవతలు భయపడి దాక్కుని శ్రీహరిని శరణమయ్యాడు. దేవతల యుద్ధంలో చావకుండా చేయాలని స్వామివారి అమృత కలశ ప్రాప్తి అమృతపారం చేయించడానికి క్షీరసాగర మదనం గురించి వారికి తెలియజేశాడు.
ఇంకా ఐదు
చమత్కారం ఏమంటే శ్రీహరికి కావాల్సిన లక్ష్మీదేవి క్షీరసాగర కన్య సముద్ర కన్య వస్తుందని తనను వరిస్తుందని ఆశ క్షీరసాగర మదనంలో ముఖ్యంగా వచ్చింది.
అమ్మవారే లవ్ ఎఫైర్స్ ఆఫ్ విష్ణు. క్షీరసాగర మదనానికి అనగా చిలకటానికి మందర పర్వతం కవ్వంగా, వాసుకి తోడుగా దేవతలు మరియు అసురులు పా పాలివాడు.
నేను బతికున్నాం కాబట్టి నేను నేర్చుకున్నాను.
చిలుకుటకై మందర పర్వతాన్ని సముద్రంలో మోయటానికి స్వామి కూర్మరూపం ధరించి వీపుపై దాన్ని ఉంచుకున్నాడు.
కళ్ళు కళ్ళు కనపడితే చాలు.
చమత్కారం స్వామికి వీపుకు అంటిన దురద వదిలిందట.
పెట్టాను
ఆదిదేవుడు ఆగు ఆ భగవాన్ కశ్యప శరీరం తాబేలు రూపం ధరించి అమృతమునకై పాలసముద్రం చిలికి దేవదానులకు మందన ద్వంద్వ దండ స్వరూపంగా కవ్వపు కర్రగా ఉన్న మంద పర్వతం వీపుపై ధరించను.
దాని మీద కూర్చొని కలుపుతారు. ఇంట్లో ఉండాలి.
ఈ పర్వతం తిరుగుచుండగా ఆ రాపిడిచే తాబేలు వీపుపై దురద తొలగిన హాయిగా దానివల్ల అది కొన్ని క్షణములు సుఖనిద్ర చెందినట్లు క్షీర ఉదదౌ అమరధానవ యూధపాలాం ఉన్మ ఉన్మధ్నుతాం అమృతలబ్ధై ఆదిదేవ పృష్ఠేన కశ్యప వపుః విదధార గోత్రం నిద్రాక్షణ అద్రి పరివర్త కషాణ కండోహు. శ్రీమద్ భాగవతం రెండవ స్కందములో ఏడవ అధ్యాయం పదమూడవ శ్లోకం చెప్తుంది. క్షీరసాగర మదనములో అలసిన వాసుకి దేవతలు అసురులు పరిస్థితి గ్రహించి స్వామి అష్టమూర్తులుగా అవతరించి క్షీరసాగర మదనం చేశాడు. అష్టలక్ష్ములను పొందాడు. పైకి ఏమో దేవాసులు కష్టపడినట్టు కనపడ్డా అంతా చేసిన ఆ శ్రీహరి. పద్మపురాణం అష్టలక్ష్మీ దేవతలు క్షీరసాగర మదనములో పాల్గొన్న అష్టమూర్తుల సేవకై వెలిశారు. అందుకే స్వామి కరుణలీలా మహత్యం. పెద్దలు వేసిన పూలమాల ఇతరులకు ఏరాదని గుణపాఠం. తదుపరి అవతారం ధన్వంతరి అవతారం. ధన్వంతరం ద్వాదశమం త్రయోదశమం ఏవచ అపాయత్సురాన్ అన్యాన్ మోహిన్య మోహియన్ స్త్రియా. శ్రీమద్భాగవతం ఒకటో అధ్యాయం మూడో ఒకటో స్కందం ప్రథమ స్కందం మూడో అధ్యాయంలో పదిహేడో శ్లోకం. ఆ శ్రీహరి భగవాన్ పన్నెండవ అవతారం ధన్వంతరి రూపం ధరించి సముద్రం నుండి చేతిలో అమృత కలశమును బట్టి ఆవిర్భవించాడు. పదమూడు అవతారమును ఆయన మోహిని రూపం ధరించి అసురులను వంచించి దేవతలకు అమృతం పంచెను. క్షీరసాగర మదనంలో వచ్చిన ఔషధాల పాత్రతో అమృత భాండారంతో స్వామి ప్రత్యక్షమయ్యాడు. స్వామి ఆయుర్వేద శాస్త్రానికి మూలం. ఈ అమృత కలశాన్ని రాక్షసులు బలవంతాన్ని లాక్కుని వెళ్ళిపోయారు. భగవానుడు ధన్వంతరి రూపంతో ఈ పుడిమీద అవతరించిన తన ధన్వంతరి నామ ప్రభావం చేతనే మహారోగులైన మానవుల రోగమును శీఘ్రముగా హరించున్నాడు. పూర్వం దైత్యులచే నిరోధించబడిన దేవతా యజ్ఞ భాగములను ఆయన పునరుద్ధరించును. దేవతలకు అమృతం పూర్ణాయుష్ను ప్రసాదించును. ఆయన భూలోకమున ఆయుర్వేదం ప్రవర్తింపజేస్తుంది. ధన్వంతరి హిచ భగవాన్ స్వయం ఏవ కీర్తి నామ్నానుణాం పురురుజామృజ ఆసుహంతి యజ్ఞే చ భాగం అమృత ఆయు అవ అవరుందే ఆయుష్యవీరం అనుశాస్తి అవతీర్యలోకే. శ్రీమద్భాగవతం రెండవ స్కందం ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో శ్లోకం చెప్తుంది. ధన్వంతరి పేరు స్మరిస్తే రోగాలు నయమైపోతాయి. స్వస్తి. జయ శ్రీమ మంగళాశాసన పరయమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.